Hi friends, welcome back to another episode. కొన్ని తలుపులు మూసి ఉన్నంత వరకే క్షేమం. ఒకసారి అవి తెరుచుకుంటే నరకం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ రాత్రి రుద్ర కేవలం ఆ ఇంట్లో బంధించబడలేదు, ఒక ప్రాణమున్న చీకటిలో యుద్ధం చేస్తున్నాడు. Welcome to Mayang episode three, Naraka Dvaram, gates of hell. అసలు రాఘవయ్య ఇంట్లో రుద్రకి ఏం ఎదురైంది? ఆ గంటల శబ్దం వెనుక ఉన్న రహస్యం ఏంటి? తెలుసుకోవాలంటే ఒకసారి వెనక్కి వెళ్దాం. గత ఎపిసోడ్ లో ఆ రాత్రి గెస్ట్ హౌస్ లోని మృత్యువు నుంచి రుద్ర త్రుటిలో తప్పించుకున్నాడు. కానీ ఆ వింత శబ్దం ఆగలేదు. వీరబాబుని అతి దారుణంగా బలి తీసుకుంది. ఆ మిస్టరీని ఛేదించడానికి రాఘవయ్య పాడుబడ్డ ఇంట్లోకి వెళ్లిన రుద్ర ఇప్పుడు అక్కడే బంధించబడ్డాడు. గాలి లేకపోయినా మోగుతున్న ఆ గంటల మధ్య రుద్ర ఒక్కడే ఉన్నాడా, లేక తనతో పాటు ఇంకెవరైనా ఉన్నారా అనేది ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...? ప్రతి కథ ఒక రహస్యం.
ఇప్పుడు సమయం సాయంత్రం ఐదు గంటల పదహైదు నిమిషాలు. ప్రదేశం రాఘవయ్య ఇల్లు. ధడేల్ అని ఆ ఇంటి ప్రధాన ద్వారం ఎంత వేగంగా మూసుకుపోయిందంటే ఆ శబ్దానికి ఇంటి పైకప్పు నుంచి దుమ్ము రాలి రుద్ర మీద పడింది. బయటి ప్రపంచంతో సంబంధం తెగిపోయింది. ఆ ద్వారం మూసుకుపోవడంతో అప్పటి వరకు ఆ ద్వారం గుండా వచ్చిన సాయంత్రపు వెలుగు రేఖలు మాయమైపోయాయి. ఇల్లంతా చిమ్మ చీకటి ఆవహించింది. అది సాధారణ చీకటి కాదు, ప్రాణమున్న చీకటి. అది రుద్రని చుట్టుముట్టేస్తుంది. రుద్ర గుండె వేగం పెరిగింది. అతను వెంటనే వెనక్కి తిరిగి తలుపుని తెరవడానికి ప్రయత్నించాడు. ఆ తలుపు చెక్కదే, కానీ ఇప్పుడు అది ఇనుము కంటే గట్టిగా ఉంది. ఎంత బలం ప్రయోగించినా అది కనీసం అంగుళం కూడా కదలలేదు. ఇది మామూలు లాక్ కాదు. రుద్ర తనకు తాను గొనుక్కున్నాడు. అతని గొంతు ఆ గదిలో ప్రతిధ్వనించింది. కానీ ఆ ప్రతిధ్వని అతని గొంతులా లేదు. ఎవరో వెటకారంగా అతని మాటల్ని రిపీట్ చేస్తున్నట్లు ఉంది. రుద్ర నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. అతని చేతిలోని టార్చ్ లైట్ వణుకుతూ ఉంది. ఆ కాంతి కిరణం హాల్ అంతా పెరుగుతుంది. సీలింగ్ కి వేలాడుతున్న ఆ చిన్న చిన్న ఇత్తడి గంటలకు ఇంకా కదులుతూనే ఉన్నాయి. గదిలో గాలి లేదు, కిటికీలు లేవు. మరి ఆ గంటలు ఎందుకు కదులుతున్నాయి? ఘల్ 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 అని ఆ శబ్దం ఒక లయబద్ధంగా ఉంది. ఏదో సంగీతం లాగా, చావు డప్పులాగా. రుద్ర తన బ్యాగ్ లో నుంచి ఫుల్ స్పెక్ట్రమ్ కెమెరా తీశాడు. ఇది కంటికి కనిపించని ఆకారాలని పట్టుకోగలదు. కెమెరా ఆన్ చేసి స్క్రీన్ వైపు చూశాడు. స్క్రీన్ మీద హాల్ మధ్యలో ఒక ఆకారం కనిపిస్తుంది. అది మనిషి ఆకారం కాదు, ఒక నల్లటి పొగ సుడిగుండంలా తిరుగుతుంది. అది మెల్లగా ఆ కదులుతున్న గంటల వైపు వెళ్తుంది. అది తాకగానే గంటలు ఇంకా వేగంగా మోగుతూ ఉన్నాయి. రుద్రకి అర్థమైంది, ఆ గంటలు అలంకారం కోసం కట్టలేదు, అవి అలారం లాంటివి. ఆ శక్తి ఎక్కడ ఉందో చెప్పడానికి రాఘవయ్య కట్టిన ఏర్పాట్లు అవి. నేను నీకు భయపడను రుద్ర గట్టిగా అరిచాడు. నువ్వు దాక్కొని ఆడుతున్నావు, దమ్ముంటే ముందుకురా. అయిన తర్వాత నిశ్శబ్దం. గంటల శబ్దం ఆగిపోయింది. ఆ నల్లటి పొగ మాయమైపోయింది. సడన్ గా రుద్ర కుడి చెవి పక్కన చాలా చాలా దగ్గరగా ఒక వేడి గాలి తగిలింది. ఎవరో నోరు తెరిచి ఊపిరి వదులుతూ ఉన్నట్లు. ఆ వెంటనే ఒక గొంతు, ముసలిదాని గొంతులా గరగరలాడుతూ, దమ్ము నీకుందా? రుద్ర ఉలిక్కిపడి పక్కకు జరిగాడు. టార్చ్ ని ఆ దిశగా తిప్పాడు. అక్కడ ఎవరు లేరు. కానీ గాలిలో ఒక చేతి ముద్ర పొగ రూపంలో కరిగిపోవడం కనిపించింది. అప్పుడే హాల్లో ఉన్న పాత చెక్క కుర్చీలు, టేబుల్ గడగడ వనకడం మొదలుపెట్టాయి. భూకంపం వచ్చినట్లు కాదు, వాటికి ప్రాణం వచ్చి కోపంతో ఊగుతున్నట్లు. ఒక కుర్చీ గాల్లోకి లేచి రుద్ర వైపు బలంగా దూసుకొచ్చింది. రుద్ర సమయస్ఫూర్తితో కిందకి వంగిపోయాడు. ఆ కుర్చీ అతని తలపై నుంచి వెళ్లి వెనకనున్న గోడకి గుద్దుకొని ముక్కలైపోయింది. వెంటనే ఇంకో వస్తువు, ఒక పాత ఇత్తడి బిందె రుద్ర కాళ్ల మీదకు దొర్లుకుంటూ వచ్చింది. రుద్రకి అర్థమైంది, అది తనని చంపాలని చూడటం లేదు, ఆడుకుంటుంది అని. వేటగాడు జంతువుని చంపే ముందు భయపెట్టి ఆనందించినట్లు అది రుద్ర భయాన్ని ఆస్వాదిస్తుంది. రుద్ర తన భయాన్ని అణుచుకున్నాడు. అతని లక్ష్యం ఆ గది, ఆ తాళం వేసిన గది. అక్కడ ఏదో ఉంది. అది ఆ శక్తికి నచ్చనిది అయ్యుండాలి. అందుకే అతని అక్కడికి వెళ్లకుండా ఆపుతూ ఉంది. రుద్ర నేల మీద పాకుతూ ఆ గది వైపు వెళ్ళాడు. గాల్లో వస్తువులు ఎగురుతూ ఉన్నాయి. ప్లేట్లు, గ్లాసులు రుద్ర చుట్టూ పగులుతూ ఉన్నాయి. గాజు ముక్కలు అతని చేతికి గుచ్చుకున్నాయి. రక్తం కారుతుంది. కానీ రుద్ర ఆగలేదు. ఆ గది తలుపు దగ్గరికి చేరుకున్నాడు. ఆ తాళం తుప్పు పట్టి ఉంది. రుద్ర తన దగ్గరున్న సుత్తి తీశాడు. నువ్వు ఎంత ఆపినా నేను దీన్ని తెరుస్తాను అని అరుస్తూ సుత్తితో ఆ తాళం మీద బలంగా కొట్టాడు. ఠంగ్ అని తాళం పగలలేదు. వెనక నుంచి ఒక భయంకరమైన అరుపు వినిపించింది. అది మనిషి అరుపు కాదు, వేల కొద్దీ గబ్బిలాలు ఒకేసారి అరిచినట్లు కీచని. రుద్ర చెవులు దిబ్బుళ్ళు పడ్డాయి. ఆ శబ్దం అతని మెదడు నరాలని తెంచేస్తుంది. కళ్ళలో నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. తల పగిలిపోయేలా నొప్పి. ఇదే ఇదే ఆ శబ్దం. దీనితోనే అందరినీ చంపుతుంది. రుద్రకి అర్థమైంది. అతను ఒక చేత్తో చెవిని మూసుకొని మరో చేత్తో సర్వశక్తులు కూడదీసుకొని సుత్తితో ఆ తాళం మీద బాదాడు. ఒకటి, రెండు, మూడు అని. ఆ శక్తి రుద్రని వెనక్కి లాగడానికి అతని కాలు పట్టుకుంది. ఒక చల్లటి చేయి అతని కాలుని గట్టిగా పట్టుకొని లాగుతుంది. రుద్ర విడిపించుకుంటూ చివరి దెబ్బ బలంగా కొట్టాడు. ఠంగ్! తాళం విరిగిపోయింది. రుద్ర వెంటనే ఆ గది తలుపుని తోసుకొని లోపలికి పడిపోయాడు. వెంటనే లోపల నుంచి గడియ పెట్టేశాడు. ఆ గది లోపల రుద్ర లోపలికి వచ్చి తలుపు వేయగానే బయట వినిపిస్తున్న ఆ భయంకరమైన అరుపులు, వస్తువులు పడే శబ్దాలు సడన్ గా ఆగిపోయాయి. Pin drop silence. Rudra ఆయాసపడుతూ నేల మీద కూర్చున్నాడు. టార్చ్ లైట్ ఆన్ చేసి చుట్టూ చూశాడు. ఆ గది మిగతా గది లాగా లేదు. అది ఒక దేవాలయం గర్భగుడిలా ఉంది. నాలుగు గోడల నిండా పసుపు కుంకుమతో రాసిన వింతైన యంత్రాలు ఉన్నాయి. నేల మీద ముగ్గులతో వేసిన ఒక పెద్ద మండపం ఉంది. గది మూలల్లో ఇంకో ఆరిపోని సాంబ్రాణి పొగ వాసన వస్తూ ఉంది. అక్కడ హాల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఈ గదిలోకి రాలేకపోతుంది. ఈ గదికి ఏదో రక్షణ కవచం ఉంది. రుద్ర లేచి నిల్చున్నాడు. గది మధ్యలో ఒక పాత ఇనుప మంచం ఉంది. ఆ మంచం చూస్తే రుద్రకి ఒళ్ళు జలదరించింది. ఎందుకంటే ఆ మంచానికి నాలుగు వైపులా బలమైన ఇనుప సంకెళ్ళు ఉన్నాయి. ఆ సంకెళ్ళు ఎవరినో బంధించడానికి వాడినట్లు ఉన్నాయి. మంచం పక్కన ఒక చిన్న టేబుల్, దాని మీద కొన్ని ఎండిపోయిన వేపాకులు, ఒక రాగి చెంబు మరియు ఒక తోలు అట్టతో ఉన్న మందపాటి పుస్తకం ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా గది మూలన ఒక పెద్ద జాడి ఉంది. అది పగిలిపోయి ఉంది. దాని మూత తెరిచి పక్కన పడి ఉంది. దాని చుట్టూ నల్లటి మరకలు ఉన్నాయి. రుద్ర ఆ మంచం దగ్గరికి వెళ్ళాడు. ఆ సంకెళ్లను పరిశీలించాడు. వాటికి రక్తం మరకలు ఉన్నాయి. రాఘవయ్య తనని తాను బంధించుకునేవాడా? రుద్రకి ఒక ఆలోచన వచ్చింది. అతను రాక్షసుడు కాదు, అతను బాధితుడు. రాత్రిపూట ఆ శక్తి తన శరీరం ద్వారా బయటికి రాకుండా తనని తానే ఈ మంచానికి కట్టేసుకునేవాడు. రుద్రకి రాఘవయ్య మీద జాలి కలిగింది. ఊరి జనం అతన్ని అపార్థం చేసుకుని చంపేశారు. నిజానికి అతను ఆ ఊరిని కాపాడటానికి తన జీవితాన్ని త్యాగం చేశాడు. రుద్ర ఆ టేబుల్ దగ్గరికి వెళ్లి ఆ డైరీని చేతిలోకి తీసుకున్నాడు. అది చాలా పాత డైరీ, పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటిది. పుస్తకం తెరిచాడు. మొదటి పేజీలో రాఘవయ్య చేతిరాత వణుకుతూ ఉంది. అక్షరాలు భయంతో రాసినట్లు వంకర టింకరగా ఉన్నాయి. రుద్ర చదవడం మొదలు పెట్టాడు. తేదీ పద్నాలుగు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు. నా పేరు రాఘవ. ఈ రోజు మా నాన్న నన్ను ఈ ఊరికి తీసుకొచ్చాడు. నాకు ఏదో జబ్బు అట. ఇక్కడ ఎవరో బాగా చేస్తారట. కానీ నాకు ఇక్కడికి రావడం ఇష్టం లేదు. ఈ ఊరు నాకు నచ్చలేదు. ఇక్కడ గాలిలో ఏదో ఉంది. చెట్లు నాతో మాట్లాడుతున్నాయి. ముఖ్యంగా ఆ పాడుబడ్డ గుడి నన్ను రమ్మని పిలుస్తుంది. రుద్ర పేజీలు తిప్పాడు. కొన్ని పేజీలు ఖాళీగా ఉన్నాయి. కొన్నిట్లో కేవలం నన్ను వదిలేయ్ అని వంద సార్లు రాసి ఉంది. మరికొన్ని పేజీల్లో వింతైన బొమ్మలు ఉన్నాయి. మనుషుల తలలు తెగిపడినట్లు, రక్తం కారుతున్నట్లు గీసిన బొమ్మలు. అవి ఒక పదేళ్ల పిల్లోడు గీసే బొమ్మల్లా లేవు. రుద్ర ఇంకో పేజీ చదివాడు. ఇది ఇరవై ఏళ్ల తర్వాత రాసింది. రాత మారింది. ఇప్పుడు రాతలో స్పష్టత ఉంది, కానీ బాధ ఉంది. తేదీ ఇరవై జూన్ రెండు వేల ఐదు. ఇప్పుడు నాకు అర్థమైంది. నా శరీరంలో ఉన్నది దెయ్యం కాదు, అది ఒక ఆకలి. దాని పేరు కర్ణపిశాచి కాదు, అంతకంటే పురాతనమైనది. అది కర్ణయక్షిణి. దానికి శబ్దం అంటే ప్రాణం. మనం భయంతో అరిచే అరుపులే దానికి ఆహారం. అది నా చెవుల ద్వారా నా మెదడులోకి దూరింది. నేను నిద్రపోతే అది నిద్రలేస్తుంది. అందుకే నేను నిద్రపోవడం మానేశాను. కానీ శరీరం సహకరించటం లేదు. నిన్న రాత్రి అది నా శరీరాన్ని వాడుకొని బయటికి వెళ్ళింది. పొద్దున్న లేచేసరికి నా నోటి నిండా రక్తం, కోడి ఈకలు. దేవుడా, నన్ను చంపేయ్, నేను మనిషిని చంపకముందే నన్ను చంపేయ్ అని రాసి ఉంది. రుద్రకి చెమటలు పట్టాయి. ఊహించిన దానికంటే ఇది చాలా ప్రమాదకరమైన విషయం. రాఘవయ్య ఇన్నాళ్ళు ఆ శక్తిని తన శరీరంలో బంధించి ఉంచాడు. ఇప్పుడు అతను చనిపోవడంతో దానికి శరీరం లేదు. అది గాలిలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉంది. దానికి ఇప్పుడు కొత్త శరీరం కావాలి. అది ఎవరి కోసం వెతుకుతూ ఉంది? రుద్ర ఆలోచించాడు. సడన్ గా గది బయట తలుపు మీద ఎవరో మెల్లగా కొడుతున్న శబ్దం, ఠంగ్ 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 అని. రుద్ర డైరీని మూసి తలుపు వైపు చూశాడు. బయట నుంచి ఒక గొంతు వినిపించింది. అది రుద్ర గొంతులాగే ఉంది. రుద్ర, తలుపు తీ, నేను రఘుని, బతికే ఉన్నానురా. ఆ రోజు చనిపోయింది నేను కాదు. రుద్ర షాక్ అయ్యాడు. రఘు గొంతు, అది ఎలా సాధ్యం? రఘు కళ్ళ ముందే పోస్ట్ మార్టం అయ్యింది కదా. లేదు, ఇది మాయ, అది నా ఎమోషన్స్ తో ఆడుకుంటుంది, రుద్ర గట్టిగా అనుకున్నాడు. రుద్ర ప్లీజ్ రా, ఇక్కడ చల్లగా ఉంది, లోపలికి రానివ్వరా. ఆ గొంతులో దీనత్వం ఉంది, అచ్చం రఘులాగే. రుద్ర కన్ఫ్యూజన్ లో పడ్డాడు. ఒకవేళ నిజంగా రఘు ఆత్మ అయితే? అతను తలుపు దగ్గరికి వెళ్ళాడు. చెయ్యి వేసి తలుపు గొల్లెం పట్టుకున్నాడు. అప్పుడు అతని జేబులో ఉన్న ఈఎంఎఫ్ మీటర్ పిచ్చి పట్టినట్లు అరవడం మొదలు పెట్టింది. బీప్ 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 అని. అది రెడ్ జోన్ దాటిపోయి మీటర్ పగిలిపోయేలా అరుస్తుంది. రుద్ర వెంటనే వెనక్కి తగ్గాడు. నువ్వు రఘువి కాదు, నువ్వు ఆ మాయవి అని అరిచాడు. బయట ఉన్న గొంతు ఒక్కసారిగా మారిపోయింది. దీనత్వం పోయి కర్కశత్వం వచ్చింది. తెలివైన వాడివే, కానీ ఎంతసేపు దాక్కుంటావు? ఈ గదిలో ఉన్న రక్షణ యంత్రాలు పాతబడిపోయాయి. ఇంకొక గంట కేవలం. ఇంకొక గంటలో అమావాస్య గడియలు మొదలవుతాయి. అప్పుడు ఈ గది గోడలు కూడా నన్ను ఆపలేవు. ఆ గొంతు గది చుట్టూ ప్రతిధ్వనించింది. నీ శరీరం బాగుంది రుద్ర, బలంగా ఉంది, నాకు నచ్చింది. ఈ రాత్రికి నేను నీలో ఉంటాను. ఆ మాట వినగానే రుద్ర వెన్నుల్లో చలి పుట్టింది. అది కేవలం చంపాలని చూడట్లేదు, అతనిని ఆవహించాలని చూస్తుంది. తన శరీరాన్ని కొత్త వాహనంలా మార్చుకోవాలని ప్లాన్ చేసింది. రుద్ర చేతిలో ఉన్న డైరీని గట్టిగా పట్టుకున్నాడు. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. దీన్ని ఆపే మార్గం ఈ డైరీలోనే ఉంటుంది. అతను టార్చ్ లైట్ వెలుగులో డైరీని వేగంగా తిప్పాడు. చివరి పేజీలో ఒక మ్యాప్ లాంటిది కనిపించింది. అందులో ఒక గ్రామం పేరు రాసి ఉంది, మయాంగ్. ఆ పేరు కింద ఒక హెచ్చరిక రాసి ఉంది. శబ్దం పుట్టిన చోటే నిశ్శబ్దం కూడా దొరుకుతుంది, కానీ అక్కడికి వెళ్ళిన వాడు తిరిగి మాట్లాడలేడు. రుద్ర ఆ మ్యాప్ ని ఫోటో తీసుకున్నాడు. ఇప్పుడు అతని లక్ష్యం ఒకటే, ఈ రాత్రికి ప్రాణాలతో బయటపడాలి. రేపు ఉదయమే మయాంగ్ కి బయలుదేరాలి. కానీ గదిలో ఉన్న దీపం ఒక్కసారిగా రెపరెపలాడింది. గోడల మీద ఉన్న యంత్రాలు రంగు మారడం మొదలైంది. పసుపు నల్లగా మారిపోతూ ఉంది. బయట ఉన్న శక్తి ఆ గది రక్షణ కవచాన్ని బద్దలు కొడుతోంది. గోడల మీద పగుళ్ళు మొదలయ్యాయి. ఆ పగుళ్ళలో నుంచి రక్తం కారడం మొదలైంది. రుద్రకి టైం లేదు. అతను గదిలో ఉన్న కిటికీ వైపు చూశాడు. ఆ కిటికీకి ఇనుప ఉచ్చులు ఉన్నాయి. కానీ ఆ కిటికీ అద్దం వెనక బయట చీకట్లో వందల జాతుల కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. యక్షిని తన సైన్యాన్ని పిలిచింది. రుద్ర ఆ డైరీని బ్యాగ్ లో పెట్టుకుని తన దగ్గరున్న సాల్ట్ స్ప్రేని గది ద్వారం మీద స్ప్రే చేశాడు. అది తాత్కాలికంగా ఆపుతుంది. అతను కిటికీ ఉచ్చులని తన దగ్గరున్న పోర్టబుల్ కటర్ తో కట్ చేయడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఈ నరకంలో సిగ్నల్ రావడం అసాధ్యం, కానీ ఫోన్ రింగ్ అవుతుంది. స్క్రీన్ మీద పేరు చూసి రుద్ర గుండె ఆగిపోయినంత పనైంది. కాల్ చేస్తుంది రఘు. రుద్ర వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలి వైపు నుంచి రఘు గొంతు వినిపించలేదు. ఒక చిన్న పాప గొంతు. లక్కీ గేమ్ ఆడదామా? తలుపు నేను తీయనా? నువ్వు తీస్తావా? వెంటనే గది తలుపులు ఢడేల్మని పేలిపోయింది. దుమ్ము పొగ మధ్యలో రెండు ఎర్రటి కళ్ళు రుద్రని చూస్తూ ఉన్నాయి. ఇంతటితో ఈ ఎపిసోడ్ త్రీ పూర్తయింది. నెక్స్ట్ ఎపిసోడ్ లో రుద్ర ఆ ఇంట్లోంచి ఎలా తప్పించుకున్నాడు, మయాంగ్ గ్రామానికి ప్రయాణం, మయాంగ్ గ్రామంలో అడుగు పెట్టగానే రుద్రకి కలిగే వింత అనుభవాలు, అసలు ఆ గ్రామం ఎందుకు ప్రపంచానికి దూరంగా ఉంది అనేది తెలుసుకుందాం. అంతవరకు మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.